konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయంలో సోమవారం దేవీ శరన్నవరాత్రుల శోభ సంతరించుకుంది. వాడపల్లి దేవస్థానం క్షేత్ర పాలకులైన శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమైనట్లు ఆలయ అర్చకులు కుమార్ శర్మ తెలిపారు. దేవీ శరన్నవరాత్రులు తొలి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అర్చకులు కుమార్ శర్మ మాట్లాడుతూ వాడపల్లి దేవస్థానం ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో ఆలయ ప్రాంగణంలో దసరా ఉత్సవాలు నేటి నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం విఘ్నేశ్వర పూజ, స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, కుంకుమార్చన నిర్వహించినట్లు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే వాడపల్లి శ్రీ కనకదుర్గా అమ్మవారి ఆలయం వద్ద సుమారు వంద మంది భవానీ దీక్ష చేపట్టి మాలధారణ గావించారు. ఈ సందర్భంగా అమ్మవారికి అష్టోత్తరనామార్చన, కుంకుమ పూజలు నిర్వహించారు.
జై జయ దుర్గా, జై జయ దుర్గా, జై జయ దుర్గా, జై జయ దుర్గా, జై దుర్గా, శబరిమల జై దుర్గా, జై దుర్గా, జై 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 దుర్గా, జై జయ దుర్గా, జై దుర్గా.
అంబారౌద్రిణి భద్రకాళిరబలా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకే శృణుతా దేదీప్యమానోజ్వల చాముండీ శ్రుతరక్షపోషణి దాక్షాయణి పల్లవి చిద్రూపీ వరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. వాడపల్లి క్షేత్రంలో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సమీపంలో ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి వార్షిక శరన్నవరాత్రి మహోత్సవాలు అందరికీ ఆహ్వానం. మన అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారికి ఈ ఇరవై రెండో తారీఖు సోమవారం ఈ రోజు నుంచి రెండో తారీఖు గురువారం వరకు అత్యంత వైభవపేతంగా వాడపల్లి క్షేత్రంలో దేవస్థానం వారి సౌజన్యంతో గ్రామస్తుల సహాయ సహకార భక్తులందరి భక్తి ప్రపత్తులతో స్వామివారి అమ్మవార్ల వార్షిక ఈ శరన్నవరాత్రి మహోత్సవం ఎంతో వైభవపేతంగా ప్రారంభమైంది. ఈరోజు ఉదయం గణపతికి పంచామృతాలతో అభిషేకం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారికి అయ్యవారికి చక్కగా అభిషేకాలు నిర్వర్తించుకుని తర్వాత అమ్మవారికి అనేక పర్యాయాలు సహస్రనామార్చన గావించి భక్తులందరూ రావడం, కుంకుమార్చనలు, అలాగే మాలాధారణలు ఇవన్నీ కూడా ఈ వాడపల్లి క్షేత్రంలో జరి జరిపించుకుని భక్తులందరూ కూడా తరించి ఉన్నారు. ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడా క్షేత్రపాలకుడైనటువంటి అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకుని తరిస్తూ ఉన్నారు. ఈ పది రోజులు కూడా అమ్మవారి దర్శనానికి చాలామంది ప్రత్యేకంగా వచ్చి తరిస్తూ ఉంటారు. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.